ఈరోజు చాలా చాలా శుభదినం. కారణం ఏంటంటే, ఒక సామాజిక విప్లవ జ్యోతి పుట్టినరోజు ఈరోజు. ఈ సమాజానికి, ఒక చీకట్లో ఉన్న సమాజానికి వెలుగునిచ్చిన రోజు. ఒక మహానుభావుడు, గొప్పవాడు, మహా మహా వ్యక్తి. మరి ఆయన భారతదేశంలో 1827 ఏప్రిల్ 11వ తేదీ పూనా పెద్ద పట్టణం, ఆ పట్టణము దగ్గర ఒక చిన్న పల్లెటూరులో పుట్టినాడు ఆయన. చాలా చిన్న గ్రామంలో పుట్టినాడు ఆయన. మరి అప్పటికి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, 19వ శతాబ్దం, ఆ శతాబ్దాన్ని అంతా బ్రిటిష్ వారు పరిపాలన చేస్తున్నారు మన దేశాన్ని అంతా. మరి బ్రిటిష్ వారి పరిపాలనలో కొనసాగుతున్న భారతదేశంలో అణగారిన వర్గాలు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళంతా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలా వెనకబడి ఉన్నారు. మరి అటువంటి సామాజిక పరిస్థితులను మహాత్మా జ్యోతిరావు పూలే గారు చూసినారు. నా జనం, నా ప్రజలు ఇంత వెనకబడి ఇబ్బందులు పడుతున్నారే, కష్టాలు పడుతున్నారే, చీకట్లో మగ్గిపోతున్నారే అని చెప్పి మనస్సు వ్యధ చెంది ఆయన మరి నా వాళ్ళను వెలుగులోకి తీసుకురావాలా, వాళ్ళందరినీ ఒక మంచి మార్గంలో నడిపించాలా, వాళ్ళందరినీ అభివృద్ధి దిశగా తీసుకుపోవాలా, సంక్షేమ దిశగా తీసుకుపోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చినాడు. ఎవరు? మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కానీ ఆయన ఆలోచన విధానాలను, ఆయన పనులను ప్రోత్సహించే రోజులు కావవి, విమర్శించే రోజులు, ఆయనను విమర్శించే రోజులు. అప్పటి పరిస్థితులు ఆయనను, ఆయన భార్యను ఇద్దరిని కూడా వాళ్ళు ఈ బ్రిటిష్ ప్రభుత్వము, మరి ఈ అగ్ర కులాలు మనల్ని దూరంగా ఉంచినాయి, ఊరికి దూరంగా ఉంచినాయి.
మరి ఊరికి దూరంగా ఉన్న మనము ఏమాత్రం అభివృద్ధికి, సంక్షేమానికి మరియు ఇతరత్ర మనం ముందు పోవడానికి, మంచి మార్గంలో నడవడానికి సరైన సమయం కాదు. మరి అటువంటి సమయంలో మరి ఆయన ఈ సమాజం మార్పు చెందాలా, అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక ఆయుధం విద్య. విద్య అనే ఆయుధం ఉంటే తప్ప ఈ సమాజంలో ఆ ఆయుధం చేత మరి మార్పు దిశకు ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి ఆయన భావించినాడు. భావించి ముందు మన వాళ్ళందరికీ, మన జనాలందరికీ విద్య నేర్చుకోవాలి, విద్య నేర్పాలి అని చెప్పి ఆయన భావించి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. ఆ విద్యలోనే స్త్రీ విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు. ఎందుకంటే ఎప్పుడైతే బాల బాలికలు, స్త్రీలు చదువుకుంటారో కుటుంబంలో మార్పుకు నాంది పలుకుతుంది. ఎప్పుడైతే అభివృద్ధికి నాంది పలుకుతుందో కుటుంబంలో స్త్రీల విద్య ద్వారా, అప్పుడు మార్పుకు ముందు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి స్త్రీ విద్యతో పాటు.